Hi everyone, this is Prasad. అయితే నిన్న మనం DSC గురించి ఒక వీడియో చేయడం జరిగింది. సో అదే ఇచ్చినటువంటి డేట్స్ జూలై 17 నుంచి 31 వరకే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారా, పోస్ట్పోన్ చేస్తారా, ఇప్పటివరకు ఇంకా క్లారిటీ లేదు. డేట్స్ షెడ్యూల్ ఇవ్వకపోయేసరికి గందరగోళంలో అని చెప్పేసి మనం ఒక వీడియో చేయడం జరిగింది. అండ్ ఈరోజు న్యూస్ పేపర్లో కూడా ఎవరైతే విద్యాశాఖకు చెందిన అధికారులు ఉన్నారో వాళ్ళు DSCకి సంబంధించినటువంటి డేట్స్లో మార్పు గురించి ఎటువంటి నిర్ణయం తీసుకున్నట్టు వాళ్ళు ప్రకటించలేదు. అవే డేట్స్లో నిర్వహిస్తామన్నట్టే మనకు న్యూస్ పేపర్లో అయితే ఆర్టికల్స్ అయితే రావడం జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్లో నా సైడ్ నుంచి నేను చెప్పాలనుకున్నది సీరియస్గా అభ్యర్థులకి ఇచ్చే సలహా గురించి ఈ వీడియో చేస్తున్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి అవసరం ఉన్న వరకు షేర్ చేయండి. సో ప్రధానంగా ఏంటంటే 2017లో నేను ఇలాంటి పరిస్థితే ఫేస్ చేశాను. సో ఆ టైంలో నేను ఒక ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉన్నప్పుడు DSC notification అని వచ్చింది. ఆ టైంలో ఎగ్జామ్కి బిఫోర్ 1 వీక్ వరకు కూడా ఎగ్జామ్ కంపల్సరీ జరుగుతుందనేది నమ్మకం లేకుండే. ఆ టైంలో ఒక్కసారి హాల్ టికెట్స్ ఇష్యూ అయిన తర్వాత కూడా గవర్నమెంట్కి అండ్ ప్రైవేట్ కాలేజ్ మేనేజ్మెంట్స్కి ఏదైతే ఈ DSC exam conduct చేసినందుకు ఇచ్చే రెమ్యునరేషన్ విషయంలో లేదా ఇంక ఇతరత్ర విషయాల్లో కొంచెము క్లాసెస్ అని వచ్చేసి, సో ప్రైవేటు స్కూల్స్ కానీ ప్రైవేట్ కాలేజీలు కానీ ఈ గవర్నమెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి ముందుకు రాలేదనమాట. ఆల్రెడీ హాల్ టికెట్స్ ప్రింట్ అయిన తర్వాత గవర్నమెంట్ ఆ హాల్ టికెట్స్ రద్దు చేసి మళ్ళీ ఓన్లీ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో, గవర్నమెంట్ కాలేజీలలో కానీ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ ఎగ్జామ్ సెంటర్లు ఇచ్చి ఎగ్జామ్స్ కండక్ట్ చేసింది. అలాంటి టైంలో ఇంత డిఫికల్ట్ టైంలో ఎగ్జామ్ DSC conduct చేయరు, DSC postpone అవుతుంది. సో ఇప్పుడు చేస్తున్న ఉద్యోగం మానేసి ప్రిపేర్ అవ్వడము, తర్వాత అది పోస్ట్పోన్ అవ్వడము, సో ఇది ఇబ్బంది అవుతుంది కాబట్టి జాబే కంటిన్యూ చేద్దామని చెప్పేసి నేను ఎగ్జామ్కి ముందు రోజు వరకు కూడా పోస్ట్పోన్ అవుతుంది అవుతుంది అనే ఉద్దేశంతో నేను మానేయకుండా ఎగ్జామ్ అటెంప్ట్ చేయడం వల్ల నాకు 0.25 మార్క్స్. సో ఎంతలో పోయినా పోయినట్టే కాబట్టి నేను ఎంతలో పోయిందని ఇప్పుడు ఎవరికి చెప్పుకోలేదు. బట్ ఇక్కడ మీకు చెప్పాలని, మేము ఆల్రెడీ చాలాసార్లు చదివిన టాపిక్ని రివిజన్ చేయలేక ఆ ఎగ్జామ్లో మిస్ అయిపోవడం జరిగింది. సో 0.25లో అక్కడ మిస్ అయింది. ఇక్కడ నేను ఈ టైంలో మీ అందరికీ ఇచ్చే సలహా ఏంటంటే, ఎగ్జాము అవే డేట్స్లో ఉంటుందా, పోస్ట్పోన్ అవుతుందా? పోస్ట్పోన్ అవుతే సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళకి ఇంకొంచెం సమయం దొరికి వాళ్ళకి ఎగ్జామ్కి తర్వాత అయినా సరే వాళ్ళు రాస్తారు. కానీ పోస్ట్పోన్ అవ్వకపోతే, పోస్ట్పోన్ అవుతుందనే ఎక్స్పెక్టేషన్స్తోని మనము సిలబస్ని మొత్తం ప్రిపరేషన్ కంప్లీట్ చేయకపోవడం వల్ల అవే డేట్స్లో ఎగ్జామ్ కనుక జరిగితే మనము ప్రిపరేషన్ ప్రాపర్గా అవ్వలేదు కాబట్టి నష్టపోవాల్సి వస్తుంది. సో నాకైతే 2017లో అయిన ప్రాబ్లమే అయ్యే అవకాశం ఉందని నేను చాలామంది అభ్యర్థులకు, మీరు మీ ప్రిపరేషన్ ప్లాన్లో సీరియస్గా ఉండండి. ఆ డేట్స్లోనే జూలై 17 నుంచి 31 మధ్యలోనే ఎగ్జామ్స్ జరిగితే కూడా రాయగలగాలి. ఒకవేళ మనకు మంచి జరిగి, అంటే ప్రభుత్వం దీని గురించి ఆలోచించో లేకపోతే ఇతరత్ర మిగతా ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి అభ్యర్థులకు ఇబ్బంది అవుతుందని ఆలోచించి ఒకవేళ కనుక టైం కనుక ఎక్స్టెన్షన్ చేస్తే నో ప్రాబ్లం. అప్పుడు కూడా మన ప్రిపరేషన్ కంటిన్యూస్గానే ఉంది కాబట్టి ఇంకొంచెం అదనంగా సమయం వస్తే మళ్ళీ ఇంకోసారి రివిజన్, ఇంకోసారి ప్రాక్టీస్ టెస్ట్లు రాయడానికి మనకు అనుకూలంగా ఉంటుంది. కానీ ఖచ్చితంగా పోస్ట్పోన్ అవుతేనే నేను నా ప్రిపరేషన్ నడుస్తుంది, లేకపోతే నా వల్ల కాదు, ఇప్పుడు ఈ టైంలో నేను 50% ప్రిపరేషన్ కూడా కంప్లీట్ చేయలేదు అని అనుకుంటే ఇంకా ఈ టైంలో పోస్ట్పోన్ అవ్వాలి, పోస్ట్పోన్ అవుతేనే నేను ముందుకు వెళ్ళగలుగుతానని పోస్ట్పోన్ కోసమే వెయిట్ చేస్తుంటే మాత్రం ఇబ్బంది అవుతుందనే విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. సో ఉన్న ఇంకో 20 డేస్ టైం ఉంది. ఈ 20 డేస్ టైంలో కూడా ఏది ఎక్కువ సబ్జెక్ట్ మార్క్స్ స్కోరింగ్ టాపిక్, ఆ టాపిక్స్ని మనం చూసామా లేదా, ఆల్రెడీ చదివిన టాపిక్స్ని ఎంతవరకు రివిజన్ చేసాము, ఎంతవరకు ప్రాక్టీస్ టెస్టులు రాసాము, మోడల్ క్వశ్చన్స్ ఎంతవరకు చూసాము, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో ప్రతి ఒక్కరికి నేను చెప్పే సలహా ఏంటంటే మీరు మ్యాక్సిమము చదివిన టాపిక్ మీద ఎగ్జామ్ రాయడానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే మనము ఎగ్జామ్ రాస్తామో మనకి ఎంతవరకు టాపిక్ గుర్తుంది, ఎంతవరకు అనలైజ్ చేయగలుగుతున్నాము, క్వశ్చన్స్ న్యూ మోడల్లో వచ్చినప్పుడు మన అనలిటికల్ స్కిల్స్ ఎలా పనిచేస్తున్నాయి అంటే 2-3 డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ చదివినప్పుడు మనము క్వశ్చన్ ఫేస్ చేసినప్పుడు మనకు సైకాలజీలో ఉంటుంది అభ్యసన బదలాయింపు అది ఇదని. సో వన్ బై వన్ 2-3 టాపిక్స్ నేర్చుకున్నప్పుడు అది కన్ఫ్యూజన్కి గురవుతాం కాబట్టి ఎప్పుడైతే ప్రాక్టీస్ టెస్ట్లు రాస్తామో అప్పుడే క్లారిటీ వస్తుంది. సో ఇక్కడ DSC postpone అవుతుందా లేదా అనే విషయం కన్నా మన ప్రిపరేషన్ని ఎప్పుడు ఎగ్జామ్ వచ్చినా రాయడానికి సిద్ధంగా ఉండే విధంగా మనం చేసుకోవాలన్నదే నా ఇంటెన్షన్. అంతేగాని కొంతమంది ఏమనుకుంటున్నారంటే మీరు DSC postpone అవ్వద్దు అన్నట్టు మాట్లాడుతున్నారని, కొంతమంది పోస్ట్పోన్ అవ్వాలన్నట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. సో నా ఇంటెన్షన్ అయితే పోస్ట్పోన్ అవ్వాలని కాదు, పోస్ట్పోన్ అవ్వకుండా ఉండాలని కాదు. ఎప్పుడు ఎగ్జామ్ వచ్చినా అది ఈ ఇచ్చిన డేట్స్లో వచ్చినా తర్వాత వచ్చినా ఆ టైంకి మన ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకొని ఉండాలి. 2-3 ఇయర్స్ నుంచి కంటిన్యూగా DSC 2022 నుంచి DSC అని అప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఆల్రెడీ ప్రిపరేషన్ మొత్తం కంప్లీట్ చేసుకొని సో ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుందా అని ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి ఈ డేట్స్లో వచ్చినా ఇంకొంచెం డిలే అయినా, అంటే ఎక్కువ డిలే అయితే మాత్రం మళ్ళీ తర్వాత కమింగ్ డేస్లో ఇప్పుడు నీకు నెక్స్ట్ గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 కానీ గ్రూప్ 3 కానీ ఆ డేట్స్తో క్లాష్ అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ టైంలో నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు తర్వాత మార్చినా మళ్ళీ ఏదో ఒక ఎగ్జామ్కి ముందుగానో వెనకగానో పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఉన్న డేట్స్లోనే పెట్టేద్దామనే ఉద్దేశంతో వాళ్ళు ఇప్పటివరకు కూడా ఎక్కడ కూడా ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందని కానీ అవ్వదని కానీ వాళ్ళు ఎక్కడ చెప్పట్లేదు. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన దాని ప్రకారం అయితే 2-3 రోజుల్లో కంప్లీట్ షెడ్యూల్ ఇవ్వబోతున్నాం అన్నట్టు చెప్తున్నారు. కాబట్టి సో నేను ఇక్కడ మళ్ళీ ఇంకోసారి చెప్పేది ఏంటంటే ఎగ్జామ్ అవే డేట్స్లో ఉన్నా మనము రాయడానికి సిద్ధంగా ఉండాలి. ఒకవేళ ఇంకా అడిషనల్ టైం దొరికితే ఇంకా కొంచెం సీరియస్గా ఇంకొంచెం ప్రాపర్గా మనము డెప్త్గా ప్రిపేర్ అవ్వచ్చు. సో ఇది DSC గురించి, DSC exam dates గురించి నా సైడ్ నుంచి నేను ఇవ్వాలనుకునే క్లారిటీ. ఆల్ the best, అంత మంచి జరగాలని అనుకుంటున్నాను.
Thank you, sir.